ప్రభునందు ప్రియమైన ప్రియులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వక వందనాలు మేము తెలియజేస్తున్నాము. అగాపే ప్రతిధ్వని అనే ఈ టీవీ కార్యక్రమం ద్వారా మీ అందరినీ కలుసుకోవడానికి ప్రభు మరొక అవకాశం ఇచ్చాడు. అందుకు ప్రభుని బట్టి నేను ఎంతగానో ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ దినం మనమందరం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తాం. ఈరోజు అంశం వాక్యము ఎందుకు వినాలి. ఈరోజు చాలా దైవజనులు వాక్య సందేశాన్ని మనకు అందిస్తున్నారు. ఒకప్పుడు వాక్యం వినాలంటే మనం పరిగెత్తుకొని దేవుని ఆలయంలోకి వెళ్ళి చర్చిలో కూడి శ్రద్ధగా వాక్యాలు మనం వినేవారం. కానీ ఈ కాలంలో టీవీ ముందు కూర్చొని అనేక సందేశాలు మనం వింటున్నాం. అనేక సందేశాలు మనం ఎప్పుడైతే వింటున్నామో చాలామంది ఎలా ఈ వాక్యాన్ని వింటున్నారంటే విని విననట్టుగా. వారు చెప్తారులే మనం విందాం, వింటే విందాం, లేకపోతే లేదు, నచ్చితే వాక్యం వినొచ్చు, నచ్చకపోతే మన పనిలో మనం ఉండొచ్చు అని చాలామంది ఏం చేస్తున్నారంటే వాక్యాన్ని వినడానికి శ్రద్ధ చూపించట్లా. ఈ కాలంలో చాలామంది ఎలా మారిపోయారంటే అద్భుతాల కోసం, కేవలం స్వస్థతల కోసం, లేదా కేవలం వారిని వారిని తృప్తిపరచుకోవడానికి వారికి నచ్చితే వాక్యం వింటారు, నచ్చకపోతే వాక్యం వినరు. కాలంలో చూస్తే టీవీలో కనీసం ఒక దైవజనుడు ప్రార్థన చేస్తుంటే టకాటకా కొంతమంది పడిపోయి వెంటనే వారు అభిషేకం పొందుకొని, ఏ తెలుసా, ఆ అభిషేకం అయిపోగానే వాక్యం చెప్తున్నప్పుడు లేచి వెళ్తారు. కానీ నేను మీతో ఈరోజు ఒక దైవజనుడిగా ఒక మాట చెప్పి తీరాలి. యేసు ప్రభువు కొండ మీద ప్రసంగం చేసి ఏ తెలుసా వారందరికీ సువార్త ప్రకటించినప్పుడు ఇంచుమించు మూడు వేల మంది రక్షణకి వచ్చారు. ఎందుకు ఈ మాట మీతో చెప్తున్నంటే వాక్యము మన జీవితాన్ని మార్చివేస్తుంది, వాక్యం మన జీవితాన్ని నిలబెడుతుంది. వాక్యం మన పడిపోతున్న సమయంలో ఏది తెలుసా మన చెయ్యి పట్టుకొని నిలబెడుతుంది. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనాన్ని మనం చూడగలిగితే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను అని చెప్తుంది దేవుని వాక్యం. ఆది యందు వాక్యం ఆది నుండి ఉంది, ఇది మధ్యలో వచ్చింది కాదు.
మధ్యలో మీరు వింటున్నది కాదు, ఆది నుండి కలిగినది ఈ వాక్యము. ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు ఈ మాట మరొకసారి మీకు గుర్తు చేస్తున్నంటే, వాక్యముతో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చాలామంది కళల ద్వారా, దర్శనం ద్వారా, స్వప్నమందు నాతో దేవుడు మాట్లాడ మాట్లాడతాడు అందరితో, నేను కాదని చెప్పట్లా. కానీ నీతో రూఢిగా ప్రభువు మాట్లాడే ఒకే ఒక్క అవకాశం ఈ పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథం నీ జీవితాన్నే మార్చివేస్తుంది, నీ స్థితిగతులే మార్చివేస్తుంది. వాక్యము ఎక్కడైతే ఉందో అక్కడ దేవుడు ఉన్నాడు. ఎందుకంటే వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. నన్ను అడిగితే వాక్యం ఎందుకు వినాలండి అని మీరు నన్ను అడుగుతారు. ఇప్పుడు ఈ కాలంలో ఎవరు సరైన వాక్యం బోధిస్తున్నారు, ఎవరు సరైన సందేశాలు మాకు ఇస్తున్నారు అని మీరు నన్ను అడిగితే నేను మీకు ఒక సమాధానం చెప్తాను. ఒక వాక్యం నీ స్థితిని మారుస్తుంది, ఒక వాక్యం నీ గతిని మారుస్తుంది, ఒక వాక్యం నీ మనస్సును మారుస్తుంది. ఆ వాక్యం వినుట వలన ఏ ప్రయోజనము కలుగుతుందో, ఏ ప్రయోజనాన్ని నువ్వు పొందుకోగలుగుతావో వాక్యంలోనే నీకు ఈరోజు నేను చూపించాలని ఆశపడుతున్నాను. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం ఒకసారి చూడగలిగితే దేవుడు మనతో మాట్లాడుతున్న ఒక మాట. వాక్యం ఎందుకు వినాలి అంటే నీ విశ్వాసంలో నువ్వు ఎదగడానికి వాక్యం వినాలి. నువ్వు దేవునికి దగ్గరై ఉండుటకు, దేవునితో పాలిభాగస్తుడు అయి ఉండుటకు, దేవునితో సహవాసం చేయుటకు ఆ వాక్యము నిన్ను బలపరుస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదిహేడవ వచనము, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాగా వినుట వలన, దేవుని వాక్యం వింటే నీకు విశ్వాసం కలుగుతుంది. నువ్వెన్నోసార్లు విశ్వాసం లేని కార్యాలు చూడొచ్చు, ఎన్నో నమ్మకాలు, ఎన్నో అవిశ్వాసమైన కార్యాలు నీలో జరుగుతున్నాయి. కానీ ఈ వాక్యం ఏం చెప్తుందంటే నమ్ముట, ఈ విశ్వాసం కాగా వినుట వల్ల విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును అన్నాడు. మనలో విశ్వాసం పెరగాలి అంటే, మనలో ఆత్మీయ స్థితి పెరగాలి అంటే, దేవునికి మనం దగ్గర కావాలంటే ఈ వాక్యాన్ని వినాలి, ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. అద్భుతం జరుగుతుంది అంటే నీకు విశ్వాసం ఉంటే అద్భుతం జరుగుతుంది. దేవుడు బలమైన కార్యం చేస్తాడు అంటే నువ్వు విశ్వాసంతో నమ్మితే కార్యం జరుగుతుంది. ఎవరో వచ్చి చేయి మీద చేయి పెట్టి ప్రార్థన చేసినంత మాత్రాన అద్భుతం జరగదు.
నీలో విశ్వాసం ఉండాలి. వాక్యం ఏం చెప్తుందంటే విశ్వాసాన్ని కలుగజేస్తుంది, దేవునికి నిన్ను దగ్గరగా చేస్తుంది. దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. సామెతల గ్రంథం ఒకసారి మీరు ప్రతిదినం ఒక రోజుకు ఒక అధ్యాయం చదివి చూడండి, ప్రభు నీతో ఎంత స్పష్టంగా మాట్లాడతాడు. ప్రభువుతో నీవు మాట్లాడినట్టుగా, ప్రభువు నీతో మాట్లాడుతున్నట్టుగా ఆ గ్రంథాలు చదువుతున్నప్పుడు మనలో ఉన్న ప్రతి లోపాన్ని సరిచేస్తుంది. కారణం ఏంటంటే చదివి దాన్ని విని మనం ఎప్పుడైతే విశ్వాసంలో బలపడతామో ఏం తెలుసా, నీ జీవితంలో అద్భుతమైన కార్యం జరుగుతుంది. రెండోది, వాక్యం వినుట వలన నీకు బుద్ధి ఏం తెలుసా దేవుడు అనుగ్రహిస్తాడు. నా భాషలో చెప్పాలంటే బుద్ధిని కలుగుటకు, బుద్ధిని పొందుకోటకు, జ్ఞానమును సంపాదించుకోటకు దేవుని వాక్యం మనం చదవాలి. ఈ కాలంలో బుద్ధి లేని పనులు ఎన్నో చేస్తున్నాం. దేవునికి దేవుని దృష్టిలో ఏ పనులైతే మనం చేయకూడదో బుద్ధిహీనమైన పనులు ఎన్నో మనం చేస్తున్నాం. మన ద్వారా ఎంతో మందికి సమస్యలు, మన ద్వారా ఎన్నో ఆటంకాలు, ఎంతోమంది మన ద్వారా గాయపడి ఏం తెలుసా మనం వారి ముందు దోషులుగా నిలబెడుతుంది. కానీ ఈ వాక్యాన్ని కనుక నువ్వు చదవగలిగితే, ఈ వాక్యాన్ని కనుక నువ్వు ధ్యానించగలిగితే ప్రభు అంటున్నాడు, నేను నీ బుద్ధిని ప్రసాదిస్తాను. వాక్యంలో చూద్దాం మనం ఒకసారి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము పదకొండవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
ఈ సంగతులను దృష్టాంతములుగా వారికి సంభవించి
ఈ సంగతులను దుష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై రాయబడిన వాక్యం ఎందుకు వినాలి ఇప్పుడు చెప్పండి?
యుగాంతమందున్న వ్రాయబడెను.
బుద్ధి కలగటానికి. మనకు జరగబోయే సంగతులన్నిటినీ దేవుడు ముందుగానే బయలుపరుస్తున్నాడు. నువ్వు ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ రీతిగా ఎక్కడ నిలబడాలి అని చెప్పి ఈ వాక్యము నీకు నేర్పిస్తుంది. మనం ఏం చేస్తాం సార్? బుద్ధిహీనంగా ఎక్కడ నిలబడాలో అక్కడ నిలబడం, ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడడం. కానీ ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ మాట్లాడి అవమాన పాలై వస్తాం. కానీ వాక్యం చదివితే మాత్రం నువ్వెక్కడ మాట్లాడాలో అక్కడే మాట్లాడతావు, ఎక్కడ నిలబడాలో అక్కడే నిలబడతావు. అనవసరమైన చోట నువ్వు నిలబడవు. అనవసరమైన మాటలు నీవు అస్సలే మాట్లాడవు. ఎందుకంటే నువ్వు జ్ఞానవంతుడుగా మారబోతున్నావు. ఈ వాక్యం చదివితే నీకు వస్తుంది తెలుసా బుద్ధి. ఈ వాక్యం చదివితే నీకు వచ్చేదేంటి తెలుసా? జ్ఞానం. ఈ జ్ఞానము నీకు కావాలంటే ఈ వాక్యాన్ని చదివే తీరాలి, ఈ వాక్యాన్ని నువ్వు వినే తీరాలి. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన వాక్యం నీతో సెలవిస్తుంది. వాక్యాన్ని చదువు, వాక్యాన్ని ధ్యానించు. మొదటగా విశ్వాసంలో నువ్వు ఎదగడానికి ఈ వాక్యాన్ని చదవాలి. రెండవదిగా బుద్ధి కలుగుటకై దేవుని వాక్యాన్ని చదవాలి. మూడవదిగా నీ హృదయ తలంపులు, నీ ఆలోచనలు మారడానికి దేవుని వాక్యం చదవాలి.
ఈ వాక్యాన్ని ఎందుకు చదవాలంటే నీ హృదయంలో రహస్యమందు పాపములు దాచిపెట్టుకొని, రహస్యమందు పాపములు చేసుకొని, అవి తెలుసా ఆ తలంపులు నీలో ఉండి అనునిత్యము నిన్ను పాపము చేయించడానికి ప్రోత్సహిస్తున్న ఆ తలంపులు ఉన్నాయే, అవి మారాలి. అవి మారాలంటే ఈ వాక్యం చదివి తీరాలి. పరిశుద్ధ గ్రంథంలో ఉండి హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నె పన్నెండవ వచనం ఒకసారి చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి మనం చదువుదాం.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మల కీళ్లను మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు నీ హృదయ తలంపుల యొక్క ఆలోచనలన్నీ కూడా శోధింపజేస్తుంది.
సజీవం బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగల ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను.
దేవుని పిల్లారా, ఒకసారి ఈ వాక్యాన్ని నువ్వు మరొకసారి మనస్ఫూర్తిగా ధ్యానించగలిగితే దానిలో అనేక విషయాలు మనము నేర్చుకోవచ్చు. ఆయన వాక్యం ఎలా ఉందో తెలుసా? సజీవమైనది, బలమైనది, రెండంచుల వాడిగల ఖడ్గమైంది. ఎందుకంటే నువ్వు తప్పు చేసినా సరిగా నిలబడినా రెండు దిక్కుల నిన్ను సరి చేయగలిగింది. మంచి చేస్తే మంచి అని చెప్తుంది, చెడు చేస్తే నిన్ను సరి చేస్తుంది. ఎందుకు ఈ మాట నేను మీతో చెప్తానంటే, నీ ప్రాణములో ఉన్న కీలు మూలుగుచు విభజించంతే మట్టు కూడా ఈ వాక్యం నిన్ను సరి చేస్తుందట. ఈ వాక్యాన్ని నీ లోపలికి అట్లా దూసుకొని వెళ్ళేటట్టుగా ఈ వాక్యంతోనే ప్రభువు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు ఈరోజు. ఎందుకంటే నీ ఆలోచనలు, నీ తలంపులు సరిగా లేవు. నీ తలంపులు ఎక్కడ చూసినా ఎవరిని ఏ రీతిగా అవమానపరచాలని, ఎవరిని ఏ రీతిగా సమస్యలు నెట్టివేయాలనే ప్రయత్నం చేస్తున్నావు. కానీ నీ తలంపులు ఒక్కరికైనా మేలు చేసేటట్టుగా ఉన్నాయా? అందుకే దేవుడి వాక్యంతో నీతో మాట్లాడుతున్నాడు. నీ తలంపులు మారాలి, నీ ఆలోచనలు మారాలి, నీ ప్రవర్తన మారాలి. అవి మారాలి అంటే ఈ వాక్యం వినే తీరాలి. ఎందుకంటే నిన్ను గద్దించేది ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యమే. నువ్వు పాపంలో ఉన్నప్పుడు ఎవరి మాట వింటావు? నా మాట చెప్తే ఇప్పుడు వింటావా? ఈ మాట వింటున్నావు, నీ ఆలోచనలు ఎక్కడ ఉంటాయి. ఈ వాక్యం వింటావు, ఏ ఆయనకు అదే సోది చెప్పుకుంటాడు, ఆయనకి ఎక్కడ సమయం లేదు టీవీలో వాక్యం చెప్పడానికి, షో చేయడానికి ఇక్కడ మా మధ్యలోకి వస్తాడు. సమయం లేక నేను ఈ వాక్యం చెప్పట్లా, నేనేదో షో చేసుకోవడానికి నీ ముందుకు వచ్చి వాక్యం చెప్పట్లా. ఈ వాక్యం నిన్ను పరలోక రాజ్యాన్ని, నీ పాపం నుండి విడుదల ప్రకటించి, నేను నీ ఆలోచనలు, నీ తలంపులన్నీ కూడా తీసివేసి నీ కోసం నా యేసుక్రీస్తు నాతో ఒక మాట నీతో చెప్పిస్తున్నాడు. ఏం తెలుసా? నీవు పాపం నుండి బయటికి రా, నీ తలంపు నుండి బయటికి రా, పరిశుద్ధమైన ఆలోచనలు కలిగి ఉండు, పరిశుద్ధమైన తలంపులు కలిగి ఉండు. అప్పుడు నిన్ను చూస్తున్న వారందరూ కూడా ఏం చేస్తారు తెలుసా? నీ వైపు నిజంగా ఏదైనా ఆలోచన కావాలంటే పలానా వారి దగ్గరికి వెళ్తే వాడు సరైన ఆలోచన చెప్తాడు, సరైన నడవడి మనకు చూపిస్తాడు. కాబట్టి నీ దగ్గరికి రావాలని అనేకులు ప్రయత్నం చేయాలి తప్ప నిన్ను చూసి ఒక్కరు కూడా ఎగతాళి చేయకూడదు. అలా గనుక నీవుంటే ధన్యుడవు, లేకపోతే ఆయన వాక్యం చదువు.
ఈ వాక్యం చదివితే నీలో ఉన్న లోపాలు నీకు నీ కళ్ళ ముందు కనబడతాయి. నీతోనే ప్రభు మాట్లాడతాడు. నేను చెప్పవలసిన పనిలే, ప్రవచనాలు, దర్శనాలు, కళ్ళు మూసుకొని నీ జీవితం ఇలా ఉందని చెప్పవలసిన పని లేదు. ఈ వాక్యమే నిన్ను సరిచేస్తుంది, ఆయన మాట నిన్ను సరిదిద్దుతుంది, నిలబెడుతున్న ఈ వాక్యమే నిన్ను నిలబెడుతుంది. కారణం ఏంటంటే నీ తలంపులు మారాలి, నీ ఆలోచనలు మారాలి. రహస్యమందు దాచి ఉన్న ప్రతి రహస్యము బయలుపరిచి ఈ వాక్యము అనేకుల ఎదుట నిన్ను కడిగి హిమము కంటే తెల్లగా అనేకుల ఎదుట నిన్ను నిలబెడుతుంది. కారణం ఏంటంటే ఈ వాక్యానికి ఉన్న శక్తి అలాంటిది. యేసుప్రభు మాట్లాడుతున్నప్పుడు, యేసుప్రభు ప్రసంగం చేస్తున్నప్పుడు ఏంటా వారు ఆకలిని మరిచిపోయారు, వారి కుటుంబాన్ని మరిచిపోయారు, వారి పనులను మరిచిపోయారు, అన్నీ అన్నీ మరిచిపోయి ఏం చేశారు తెలుసా? వాక్యాన్ని వినడం వల్ల ఏం తెలుసా వారికి రోజులు గడిచిపోయిన సంగతి మర్చిపోయారు. కారణం ఏంటంటే ఈ వాక్యంలో ఉన్న శక్తి అలాంటిది. ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి, దురాత్మలు నీకు లోపడతాయి. ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థనలు చేయి, విషపూరితమైన ఏవైనాను కూడా అవి నీ దరిదాపులోకి రావు. కారణం ఏంటంటే ఈ వాక్యానికి ఉన్న శక్తి అలాంటిది. ఎన్ని శక్తులైనా కానీ, ఏ మాంత్రిక శక్తులైనా కానీ, ఏ అపవాది క్రియలే కావచ్చు, నీ హృదయంలో అనేక తలంపులు తీసుకొచ్చి నిన్ను భయపెడుతున్న తలంపులే కావచ్చు, ఎన్నో వ్యత్యాసమైన ఆలోచనలే కావచ్చు, వాటన్నిటి నుండి నీకు విడుదల ప్రకటింపబడాలంటే ఈ వాక్యం నీ లోపలికి వెళ్ళాలి, నీ హృదయాంతరంలోకి వెళ్ళాలి. నీ హృదయాంతరంలో ఉన్న నీ ఆలోచనలు బయటికి పంపించగలిగితే అప్పుడు నీ జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. ఎందుకంటే ఒక దైవజనుడిగా నేను మీతో చెప్తున్నాను, వ్యర్థమైన ఆలోచనలు చేయకు, వ్యర్థమైన తలంపులు చేయకు. ఆ దానివల్ల నీకే నష్టం. ఒక వ్యక్తి అట ప్రతిదినం వ్యవసాయం చేయడానికి పొలంకి వెళ్తున్నాడట. ఆ పొలానికి వెళ్ళడానికి ప్రతిరోజు ముందుకు వెళ్తున్న సమయంలో తనకు పక్కనున్న ఒక పొలం వ్యక్తి ఆయనను చూసి ఈయన కూడా పొలానికి వెళ్తాడట. ప్రతిరోజు ప్రతిరోజు పొలానికి వెళ్తాడు. ఆయన వెళ్తే ఈయన వెళ్తాడు, ఈయన వెళ్తే ఆయన వెళ్తాడు. కానీ ఒక్కడిగా తానంతటికి తాను ఎప్పుడు పోయి నా పొలంలో పని చేయాలని ఎప్పుడు అనుకోడట. కానీ మొదటగా వెళుతున్న వ్యక్తి తన కష్టార్జితం మీద నమ్ముకున్న ఒక వ్యక్తి, తన శ్రమను నమ్ముకున్న వ్యక్తి, ఎవరి మీద ఆధారపడకుండా తన పంటను ఏం తెలుసా తానే కష్టపడి నీరు కట్టి విత్తనం నాటి అదే రీతిగా ఎరువేసి పంటను కోయాలనుకొని ప్రతిదినం తన పొలానికి కావలసిన సామాగ్రి అంతా సమకూర్చుకుంటాడు. ఆయనను చూసి ఈ పక్కన ఉన్న పొలం వ్యక్తి ప్రతిరోజు వెళ్తాడు. ఆయన ఏం చేస్తే ఈయన అదే చేస్తాడు, ఆయన ఏం పని చేస్తే ఈయన అదే పని. ఒకరోజు అనుకోకుండా ఒకరోజు తను ఒక గుంటను తవ్వడం మొదలుపెట్టాడు.
ఒక గుంటను. ఆ గుంటను తవ్వడం మొదలుపెట్టి పక్కన ఉన్న పొలంలో ఉన్న వ్యక్తి కూడా గుంటలు తవ్వడం మొదలుపెట్టాడు. ఆయన గాజులు వేసాడు, ఈయన గాజులు వేసాడు. ఆయన గాజులు వేసిన తర్వాత పక్కనున్న మట్టిని కూడిపాడు, ఈయన మట్టిని కూడిపాడు. అనుకోకుండా ఆయన ముందు స్టార్ట్ చేశాడు కదా, ముందుగా భోజనం చేయడానికి ముందు వెళ్ళాడు, భోజనం చేస్తున్నాడు. ఈయన లేట్ ఆలస్యంగా చేశాడు కాబట్టి ఆ మట్టి కూడపడానికి కొంచెం సమయం పట్టింది. ఆ మట్టి కూడపడానికి గల సమయంలో ఆ వ్యక్తి, మొదటి వ్యక్తి భోజనం చేసి వచ్చాడు. ఆ గాజుల మీద బిల్లు వేసాడు. తర్వాత భోజనానికి వెళ్ళాడు కదా, ఆయన వచ్చేలోపే ఈయన ఏం చేశాడు? గాజేసాడు. దాని మీద ఏం చేశాడు? ఒక బందోబస్తుగా ఒక కవర్ కట్టాడు, ఎందుకంటే ఎవరు దానిలో పడకూడదని. ఆయనను చూసి ఈయన ఏం చేశాడంటే లేటుగా వచ్చాడు, బిల్ల వేసిన సంగతి ఈయన చూడలేదు. ఎవరు? పక్కనున్న పొలం వ్యక్తి. ఆ పొలంలో వ్యక్తి ఆ బిల్లను చూడకుండా ఆయన కట్టిన ఒక కవర్ను మాత్రమే చూశాడు. ఈయన ఏం చేశాడు తెలుసా? ఈయన కూడా ఒక కవర్ కట్టాడు. కవర్ కట్టిన తర్వాత కొద్ది నిమిషం అలా రిలాక్స్ అయిపోయాడు. లాస్ట్గా వెళ్ళే సమయంలోకి మొదటి వ్యక్తి వచ్చి ఆ గాజులు మంచిగా పొందాయా లేవా, సరైన రీతిలో మట్టి కప్పబడిందా లేదా చూసుకొని వెళ్దామని చెప్పేసి దర్జాగా వచ్చి ఏం చేశాడంటే ఆ గాజుల మీద నిలబడ్డాడు. ఏం చేశాడు? గాజుల మీద నిలబడ్డాడు. ఆ గాజుల మీద నిలబడ్డాడు అని చెప్పేసి రెండో వ్యక్తి ఏం చేశాడు? కవర్ కట్టాడు. కానీ లోపల బిల్ల వేయలే, బిల్ల వేయలా. కానీ మొదటి వ్యక్తి ఏం చేశాడు? బిల్ల వేశాడు. బిల్ల వేశాడు కనుక ధైర్యంగా వెళ్ళాడు. ఆయన సా ఆ కవర్ మీద నిలబడ్డాడు. ఆ కవర్ కింద ఏముంది? బిల్లుంది. రెండో వ్యక్తి బిల్లు వేసాడా? వేలా. కేవలం ఏం చేశాడు? కవర్ మాత్రమే కట్టాడు. ఆ కవర్ను చూసి ఏదే ఆ కవర్ కట్టుకొని ఆయన చేశాడు కదా, నేను కూడా చేయాలి, ఆయన నిలబడ్డాడు కదా, నేను కూడా నిలబడాలి అని చెప్పేసి ఏం తెలుసా, ఈ రెండో వ్యక్తి వచ్చి ఆ కవర్ మీద నిలబడ్డాడు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఏం చేశాడు? ఆ కవర్తో పాటుగా ఆయన గుంటలో పడ్డాడు. ఆయన ఏం చేస్తే నేను అదే చేయాలి, ఆయన ఎలా ఉంటే నేను అలా ఉండాలి. కానీ ఆయన వేసిన బిల్లను ఈయన చూడలేదు. ఇప్పుడు ఎవరు తోడుకున్న గోతిలో ఎవరు పడ్డారు? ఆయన తోడుకున్న గోతిలో ఆయనే పడ్డాడు. కానీ వాక్యం ఏం చెప్తుంది? ఒకరికి గోతులు తవ్వడాని, ఒకరిని పడగొట్టాలని. నిన్ను నీవు మోసం చేసుకోవాలి నీ వాక్యం చెప్పట్లా. నిన్ను నీవు సరి చేసుకో, నీ లోపాలను సరి చేసుకో. ఈయన ఏం చేశాడు తెలుసా? తన కష్టార్జితంతో తన కోసం ఆ బావి తవ్వించుకున్నాడు. ఆ దాని మీద ఒక ట్రాన్స్ఫారం పెట్టుకొని ఏం తెలుసా, కరెంటును హై వోల్టేజ్ కోసము పర్మిషన్ తీసుకున్నాడు. ఈయన ఎందుకు చేస్తున్నాడు ఆయనకు అర్థం కావట్లా. ఈయన వచ్చాడు, దాని మీద నిలబడ్డాడు, అందులో పడిపోయాడు. దేనికోసం తవ్వాడు అర్థం లేదు.
ఎవరి కోసం తవ్వాడో తనకు అర్థం. కానీ ఆ నిలబడిన స్థలంలో ఆ బావిలో తను పడ్డప్పుడు తన చెయ్యి ఫ్రాక్చర్ అయింది. ఇప్పుడు ఎవరి కోసం చూస్తున్నాడు? మళ్ళీ పక్కనున్న వ్యక్తి. ఈ పక్కనున్న వ్యక్తి వచ్చి, అరే బాబు ఏందిరా, ఎందుకు ఇది దొవ్వావు, ఏమైంది అసలు ఏంటి, నువ్వు దొవ్వావు కనుక నేను తవ్వాను. హృదయంలో ఎన్ని చెడు తలంపులు, ఎవరు ఏది చేస్తే మనం అది చేయాలని, ఎవరు ఎలా ఉంటే మనం అలా ఉండాలని, వారు కారులో తిరిగితే మనం కారులో తిరగాలి, వారు బంగ్లాల్లో ఉంటే మనం బంగ్లాల్లో ఉండాలని వ్యత్యాసమైన తలంపులు కలిగి మనం ఉంటున్నాం. వాటిని కాదు నా దేవుడు నేర్పించేది. ఈ వాక్యము నిన్న నేను అద్దం ముందు నిన్ను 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 తీసుకుపోయి అద్దం ముందు నిలబెడితే నీలో ఉన్న లోపాలన్నీ నీ కంటికి ఏ రీతిగా అయితే కనబడతాయో, ఈ వాక్యము కనుక నీ హృదయంలోకి వెళ్తే, ఈ వాక్యము కనుక నీ మనసులోకి వెళ్తే, నీవు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఎన్ని చేస్తున్నావో ఈ వాక్యము నీ కళ్ళ ముందు నీ తప్పులన్నీ కూడా పెడుతుంది. కారణం ఏంటంటే నీ లోపాలు సరి చేసుకోవడానికి ఈ వాక్యం అవసరం. ఈ వాక్యం నీ లోపాలు సరి చేసుకోవడానికి కారణం ఏంటంటే ఈ వాక్యం వింటే నీ లోపాలు సరవుతాయి. నాలుగోదిగా ఒక మాట నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. దేవుని వాక్యములో మనం చూడగలిగితే పాపము చేయకుండా, పాపములో పడకుండా ఈ వాక్యాన్ని మనం వినాలి. నువ్వు పాపములో పడిపోకుండా ఉండాలంటే వాక్యాన్ని ధ్యానించి చూడు. పరిశుద్ధ గ్రంథం కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది పదకొండవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం.
నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు
నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను.
నేను పాపము చేయకుండా నా హృదయములో ఉంచుకొని ఉన్నాను.
ఏమంటున్నాడు ఇక్కడ భక్తుడు? నేను పాపము చేయకుండా నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకున్నాను. వాక్యం ఉన్న తర్వాత నువ్వు ఎలా తప్పు చేస్తావు? వాక్యం నిన్ను హెచ్చరిస్తుంది, వాక్యం నిన్ను గద్దిస్తుంది, వాక్యం నిన్ను సరిచేస్తుంది. ఈయన పాపము చేయకుండా ఉండునట్లు వాక్యాన్ని తన హృదయంలో ఉంచుకున్నాడు. ఈరోజు ఒక దైవజనుడిగా నేను మీతో చెప్తున్నాను, వాక్యం ఎందుకు చదవాలి అంటే విశ్వాసములో ఎదుగుటకు, బుద్ధి కలుగుటకు, హృదయ తలంపులు హృదయ ఆలోచనలు మారడానికి, బ్రతుకుటకు, అదే రీతిగా పాపము చేయకుండా, పాపములో పడకుండా నీవు ఈ వాక్యాన్ని వినాలి. చివరిగా నేను ఇంకొక మాట చెప్తాను మీతో. నీవు నీ నడతను శుద్ధి చేర్చుకోవడానికి, నీ నడకలో ఏదైనా నువ్వు వెళుతున్న మార్గంలో ఎక్కడా కూడా నీ కాలు త్రొట్టిల్లకుండా తెలుసా నువ్వు నిలబడడానికి కూడా ఈ వాక్యం అవసరం. అనేకులు ఈ కాలంలో చూస్తే నిన్ను ఎప్పుడు పడగొట్టాలన్నా, నీ మీద ఎప్పుడు కక్ష తీర్చుకోవాలన్నా, లేదా నువ్వు నిలబడితే నీ కాలు ఎలా ఇగ్గాలా అని సమాజం ఎదురు చూస్తుంది.
కానీ ఒక దైవజనుడిగా నేను మీతో చెప్తున్నాను, నీవు గనుక నీ నడకను శుద్ధి చేసుకోవడానికి ఆయన వాక్యాన్ని నువ్వు ధ్యానించగలిగితే నిన్ను ఎవరు పడగొట్టలేరు. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు నూట పంతొమ్మిది తొమ్మిదో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
యవనస్తులు దేనిచేత
యవనస్తులు దేని చేత తన నడతను శుద్ధిపరచుకొందురో నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకోవట చేతనే కదా అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
తమ నడత శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా.
దేన్ని బట్టట? నీ వాక్యం చేతనే. ఆయన వాక్యము చేతనే మన నడక శుద్ధీకరవుతుంది తప్ప మరి ఏ కారణము చేత కాదు. బైబిల్లో మనం అనేక వాక్యాలు చూసినట్టుగానే బైబిల్లో కూడా ఒక మాట ఉంది, ప్రవచనం నెరవేరకపోవచ్చు కానీ ఆయన మాట పొల్లైనను సున్నైనను కూడా పోదట దేవుని పిల్లరా. చాలా మంది చాలా రకాలుగా ప్రవచనాలు విని బలపడతారు, కానీ దానిలో స్థిరపడరు. అద్భుతాలు చూస్తారు, కానీ అంత మట్టుకే ఆ అంత మట్టుకే అభిషేకముతో ఏం తెలుసా నిలబడడానికి ప్రయత్నం చేస్తారు. కానీ అభిషేకం ఎప్పుడైతే తొలగిపోతుందో వారి నడక, వారి మాటలు, వారి ప్రవర్తన పూర్తిగా తొలగిపోతుంది. కానీ వాక్యము గనక నీ హృదయంలో స్థిరపడితే నీ విశ్వాసం తొలగిపోదు, నీకు వంకర బుద్ధిగా వెళ్ళవు, నీ హృదయ తలంపులు మారవు, పాపము చేయవు, తప్పుడు మార్గంలో ఏనాడు కూడా వెళ్ళడానికి ఇష్టపడవు. అందుకే ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తున్నాను, ఈ వాక్యము నువ్వెందుకు వినాలంటే నీలో మార్పు రావాలి. ఈ వాక్యము అనేక బోధకులు చెప్తున్నప్పుడు ఇది ఏది సరైన వాక్యమో ఈ వాక్యమే నీకు చెప్తుంది. మనుషులు ఎవరు చెప్పాల్సిన పనిలా, నేను బోధిస్తున్న బోధ సరైందా కాదా, నేను మాట్లాడుతున్న మాట సరైందా కాదా అని ఈ పరిశుద్ధ గ్రంథము నీ ముందు స్పష్టంగా నన్ను నిలబెడుతుంది. కారణం ఏంటంటే వాక్యానికి ఉన్న శక్తి అలాంటిది, వాక్యానికి ఉన్న అభిషేకం అలాంటిది. నేను మీతో చెప్తున్నాను, వాక్యం లేకుండా నువ్వు నిలబడలేవు. వాక్యము చదవకుండా, వాక్యాన్ని అర్థం చేసుకోకుండా, వాక్యంలో ఉన్న మర్మము తెలియకుండా నీవు ఆయన ఎదుట నిలబడడానికి అనర్హుడవు. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం వినండి, నీలో మార్పు కోసం, నీ ప్రవర్తన మారడానికి, బుద్ధిని సంపాదించుకోవడానికి, హృదయ తలంపులన్నీ కూడా మార్చుకోవడానికి, పాపము చేయకుండా నీ నడకను మార్చుకోవడానికి ఈ వాక్యమే తప్ప మరి ఏ ఆధారము లేదు. అందుకే ఒక దైవజనుడిగా నేను మీతో చెప్తున్నాను, వాక్యం వింటున్నప్పుడు శ్రద్ధగా వినండి. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుని మాట నేను వింటున్నాను, ఈ మాట నా జీవితంలో ఒక్క అద్భుతం చేస్తుంది, ఒక ఆశ్చర్యమైన కార్యం చేస్తుంది అని నీవు ఏం తెలుసా చదవగలిగితే నీ జీవితంలో యేసు ఒక అద్భుతం చేస్తాడు.
తన నడకను మార్చుకోలేని వారు, తన ప్రవర్తనను మార్చుకోలేని వారు ఈ బైబిల్లో ఉన్న లోపాలను ఎత్తిపట్టి తెలుసా, ఇందులో ఉన్న తప్పులను సమాజానికి చూపించాలని ఒక వ్యక్తి ఈ బైబిల్ని చదవడం మొదలుపెట్టాడు. ఈ బైబిల్లో ఉన్న ఒక్కొక్క పదమును చదివి ఇందులో ఉన్న లోపాలను సమాజానికి చూపించాలనుకుంటే ఈ బైబిల్ చదవడం వల్ల తన లోపాలు తన కళ్ళ ముందు కట్టినట్టుగా కనబడ్డాయి. ఈ బైబిల్ చదవడం వల్ల తన ప్రవర్తనలో తాను సమాజంలో ఏ రీతిగా ఉంటున్నాను, ఏ రీతిగా నేను ప్రవర్తిస్తున్నాను, నా జీవితము ఏ రీతిగా ఉందని ఏదైనా తను మార్చుకోవడం జరిగింది. అలా చదువుకుంటూ చదువుకుంటూ లోపాలు ఎతకాలని చూసిన వ్యక్తి జీవితాన్ని మార్చి అనేకులకు ఈరోజు వెలుగుగా ఉంచిన ఒక గొప్ప వ్యక్తి దైవజనులు ఆర్ఆర్కే మూర్తి గారు. వాక్యములో లోపాలు ఎత్తిపట్టి చూపించాలనుకున్నారు. వాక్యములో ఉన్న అనేకమైన లోతుగా వెళ్ళి లోపాలను తీసి అనేకులకు చెప్పాలనుకున్నాడు. కానీ అనేక లోతైన మర్మాలు సమాజానికి ప్రకటించి అనేకుల జీవితాలకి వెలుగై మారిన గొప్ప దైవజనుడు ఆర్ఆర్కే మూర్తి గారు. ఆయన చనిపోయే సమయంలో కూడా నేను నా తండ్రి వాక్యాన్ని విత్తే తీరాలి, ఆయన సందేశాన్ని నశించిపోతున్న వారికి ప్రకటించే తీరాలి, వాక్యము అనేకుల మధ్యలోకి వెళ్ళిపోవాలని ఆశ కలిగిన ఒక వ్యక్తి దైవజనులు ఆర్ఆర్కే మూర్తి గారు. అందుకే ఈరోజు నేను ఒక దైవజనుడిగా చెప్తున్నాను, వారు మనకు మాదిరి ఉన్నారు. లోపాలు చూపించాలనుకున్నారు, కానీ యేసుని మనందరికీ మాదిరిగా చూపించారు. ఆయన వాక్యాన్ని మాదిరిగా చూపించారు. ఆయన వాక్యం అనేకుల జీవితంలో చీకటి బ్రతుకుల్లోకి వెలుగును తీసుకొస్తుందని అనేకులకు ప్రకటించి ఈరోజు ఆయన కూడా ఆ పరమందున్న నా తండ్రి దగ్గరికి చేరాడు. ఈరోజు ఒక దైవజనుడు నీతో చెప్తున్నాను, ఈ వాక్యం నీ జీవితంలో అద్భుతం చేయబోతుంది. ఈ వాక్యం నీ స్థితిగతులను మారుస్తుంది, నీ పరిస్థితులు మారుస్తుంది, నీ హృదయ తలంపులు మారుస్తుంది, హృదయంలో ఉన్న ప్రతి వ్యత్యాసమైన ఆలోచనలు తీసివేస్తుంది. బైబిల్ని తెలుసా ఏలెత్తి చూపించడానికి కాదు చదివేది, బైబిల్ వాక్యాన్ని విమర్శించడానికి కాదు చదివేది. బైబిల్లో నీ జీవితం ఏ రీతిగా ఉందో ఆ వాక్యం నిన్ను చూపిస్తుంది. ఆ లోపం ఉంటే ఈ రోజే మార్చుకో. ఆ లోపం నీలో సరి కాగలిగితే నీకు సమాజంలో తిరుగులేదు, నీకు పేరుయు ఘనతయు మహిమయు దేవుడే కలుగజేస్తాడు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక, అట్టి అభిషేకం దేవుడు నీకు అనుగ్రహించును గాక. వాక్యం ఎందుకు వినాలి అంటే నీలో మార్పు కలగడానికి, నిన్ను దేవుడు ఆశీర్వదించడానికి, నీలో ఉన్న లోపాలని సరి చేసుకోవడానికి వాక్యం వినాలి తప్ప మనుషులను విమర్శించడానికి కాదు. ఈ వాక్యం వింటున్న నీలో విమర్శనాత్మకమైన సందేశాలు, అల్లు అనేకులను గాయపరిచే మాటలు కనుక నీకు ఉంటే ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తున్నాను, ఇప్పుడే వాక్యాన్ని చదవడం మొదలుపెట్టు, ఇప్పుడే వాక్యాన్ని చదవడం మొదలుపెట్టు. ఆ వాక్యం నీ స్థితిగతులను మార్చివేస్తుంది. ఆ వాక్యం నీ పరిస్థితుల్ని మార్చివేస్తుంది. ఆ వాక్యం చీకటిలో ఉన్న నిన్ను వెలుగులోకి నడిపిస్తుంది. ప్రార్థన. ప్రభా, నీ మమచలు ఉన్నందుకే స్తోత్రాలు. ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్దనుండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఈ వాక్యం ఎవరైతే చదువుతున్నారో వారికి నీ మనోనేత్రములు తెరవబడును కాక, లోతైన మర్మాలు వారు ధ్యానించుదురు కాక, లోకానుసారంగా జీవించకుండా వాక్యానుసారంగా సత్యమైన బోధను ప్రకటించి ఆ సత్యమైన బోధలో మేమును నడిచే భాగ్యం మాకు దయచేయండి. ఇందులో వాక్యం వింటున్న వారు ఎవరైనా వాక్యాన్ని ధ్యానించేవారు లేకపోతే, ప్రార్థించేవారు లేకపోతే ఇప్పుడే వారికి ప్రార్థనాత్మ దిగి వచ్చునుగాక, వినగల ఆత్మ వారిలో పనిచేయునుగాక, సత్యమైన బోధకు వారు చెవియొగ్గుదురుగాక, కల్పన కథల వైపు వారు చెవియొగ్గకుండా నీ ఆత్మానుసారమైన నడిపింపు ఇప్పుడే వారికి కలుగునుగాక. వారి జీవితంలో అద్భుతమైన కార్యాలు చేసి నీ సాక్షులుగా మీరు నిలబెట్టుకోమని యేసు శక్తి గల మేము ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్యమైన సహవాసం, ఆయన సన్నిధి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. ఆత్మీయ జీవితములో బలపడాలనుకుంటున్నారా? లోతైన ప్రత్యక్షతలు పొందుకోవాలనుకుంటున్నారా? బలమైన ఆత్మాభిషేకం కావాలా? దేవుని కోసం గొప్ప పరిచారకులుగా నిలబడాలనుకుంటున్నారా? అయితే రండి, శక్తితో నింపబడండి.
ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ నాగిశెట్టి దానియల్ గారు, అగాపే అగ్నిజ్వాల మినిస్ట్రీస్, జమ్మికుంట రోడ్, మధుటాకీస్ ఎదురుగా, హుజురాబాద్. మీ ప్రార్థన అవసరతల కొరకు మా phone number nine three nine double two four seven six double zero మరియు eight five two double zero double seven four three zero.